Hi hello friends, welcome back to our channel. ఈరోజైతే మన midethota లో వచ్చిన వాటితోనే ఒక కొత్త రెసిపీ చేయాలి అనుకుంటున్నాను. సో అది నేను ఏం చేస్తాను అని చూడండి. ఓకే, సో అదైతే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆ రెసిపీ. సో ఫస్ట్ మన midethotalo ఉన్న పుదీనా కోస్తున్నాను అనమాట. ఓకే, ఫస్ట్ పుదీనా, తరువాత కొత్తిమీర వచ్చింది. అది యాక్చువల్గా చాలా వచ్చింది. సో ఇప్పుడైతే ఇదే ఉంది. సో కొత్తిమీర. ఇంకొక విషయం ఏంటి అంటే ఓన్లీ మన midethotalo వచ్చిన వాటితోనే ఈ రెసిపీ చేస్తున్నాను అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఏం హార్వెస్ట్ చేస్తానో చూడండి. తర్వాత ఇది చూసారా తోటకూర, దీంతో ఒక కూర చేస్తారు, చాలా బాగుంటుంది, చేస్తాను. మార్నింగ్ కొద్ది బిజీగా ఉండి రాలేదనమాట. సో చూసారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా. సో ఇవైతే పొద్దున్నే కోస్తాం, ఎలాగా ఉండని పొద్దున్నే కోద్దాం. ఇది మాత్రం ఇప్పుడు కోసేసేయాలి. మందారం. తర్వాత చాలామందికి ఫేవరెట్ అయిన పింక్ రోజ్. ఈరోజు మార్నింగ్ నేను మిద్దెపైకి రాలేదన్నమాట, తొందరగా వెళ్ళిపోయాను. ఓకే, తర్వాత మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. పింక్, రెడ్ మందారం. సో ఇప్పుడు మన రెసిపీకి కావలసిన నెక్స్ట్ ఐటెం హార్వెస్ట్ చేద్దాం. ఇదైతే పక్కన పెట్టేద్దాం, ఫ్లవర్స్ తర్వాత తీసుకుందాం. సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇది నాటాను కింద, మన ఆల్రెడీ నాటేటప్పుడు చూపించాను మీకు నేను. సో ఇది ఇవన్నీ కలిపి మనము ఎగ్ ఇవి కట్ చేసుకొని ఎగ్ పొరలు చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. సో అందుకోసమని ఇందులో నాటాను. ఓకే, సో నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదాం. మనం చేసుకునే దాంట్లో నెక్స్ట్ రెసిపీ అనమాట. ఓకే, ఇదిగోండి చూసారా, ఇది ఐడియా వచ్చిందా? మెంతాకు ఆ రోజు వేసాను కదా మెంతాకు, సో అదనమాట ఇది. సో ఇది ఇలా కట్ చేసుకున్నా కూడా నెక్స్ట్ మళ్ళీ వస్తుంది, బట్ అయితే తీసేస్తేనే బెటర్ అనమాట. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది మనకు అంత టేస్టీగా ఉండదనమాట. సో కాబట్టి నేను మొత్తం అలాగే తీసేద్దాం అనుకుంటున్నాను. బెస్ట్ వాటర్ పట్టి తీయడం, బాగా డ్రై అయిపోయింది. వాటర్ పడదాం ఫస్ట్. ఇది వాటర్ పడితే మళ్ళీ మట్టి మట్టిగా వచ్చేస్తుంది ఆకంతా. సో కాబట్టి ఇలాగే హార్వెస్ట్ చేస్తున్నాను నేను. ఇదిగోండి ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. మన చుక్కకూర చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఫుల్గా వచ్చేసింది యాక్చువల్గా. సో పచ్చడి చేయాలి, పచ్చడి బాగుంటుందంట, పచ్చడి చేయాలి, నిల్వ పచ్చడి లాగా చేస్తే బాగుంటుందంట. సో నిల్వ పచ్చడి ట్రై చేయాలి. సో నేను మొత్తం ఇదిగోండి, ఇది కూడా ఇది ఇంత కోసాను, బట్ చాలదు ఇది. సో ఇంకా కొయ్యాలి కాబట్టి ఇటు సైడ్ ఉండేది కూడా కోసేస్తున్నాను. ఓకే, మీకు ఒక డౌట్ రావచ్చు, సో ఇది ఏంటి, ఏం చేస్తున్నారు, ఏమి స్పెషల్ చేస్తున్నారని ఒక డౌట్ రావచ్చు. సో మెంతాకు, పుదీనా, కొత్తిమీర ఏం చేస్తున్నారు అని. యాక్చువల్గా కొత్తిమీర చాలా వేసాను, బట్ అయితే అది మంచుకి చాలా రాలేదు, అందుకోసమని అక్కడక్కడ ఉన్నది మాత్రం కోసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే మనకి ఇంట్లో ఉంది. సో ఇప్పుడైతే కొత్తిమీర ట్రై చేస్తాను మళ్ళీ వేయడానికి. తర్వాత ఇంకొక రెసిపీ అడిగి ఉన్నారు, ఇది చెప్పాను కదా ఆవకూర. సో ఇది కూడా నేను చేస్తాను. మనకి ఇప్పుడు ఫ్రైకి కావాల్సినట్టు రెడీ అయిపోయిందనమాట ఆవకూర. అది కూడా మీకు చూపిస్తాను. మనం ఒక బౌల్లో వేసుకున్నాం కదా, సో అది చూపిస్తాను మీకు నేను. రెడీ అయిపోయింది ఆవకూర ఆకు. ఓకే, సో అది మీకు నేను చూపిస్తాను. ఇది హార్వెస్ట్ చేసేసిన తర్వాత అది కూడా మీకు నేను చూపిస్తాను. సో ఇవైతే ఓ my God, ఆకుకూర అంతా మిక్స్ అయిపోయింది. చూడండి, పళ్ళు అయిపోయినాయి బాగా ఫుల్గా. ఈ చెట్టునైతే ఈ పండ్ల కోసమే వదిలేసాను నేను. ఓకే, ఇదిగోండి ఈ పచ్చిగా ఉన్న పళ్ళు కూర చేస్తే చాలా బాగుంటుందంట, చాలా మంచిదంట కూడా అది. సో ప్రస్తుతానికైతే ఈ ఆకుకూర దొరికింది. బట్ నేను అనుకున్న రెసిపీకి ఇంకా కావాలి. సో దీంతోనే అడ్జస్ట్ చేసేస్తాను, ఇంకా ఏం చేయలేము. సో టమోటాలు దూరగా వచ్చేసాయి కాబట్టి కోసేస్తున్నాను. <laughs> ఇలా పడిపోతున్నాయి ఏంటో మరి. సో మీకు చెప్పాను కదా, ఇదిగోండి ఆవకూర రెడీ అయిపోయింది. కాకపోతే ఇందులో ఏంటి అంటే ఒక చీడలాగా వస్తుంది, దాన్ని చూసి మనం యూస్ చేసుకోవాలి. సో ఇంకా పెద్దదైంది అనుకోండి, ఆ చీడ పెద్దదవుతుంది. సో కాబట్టి లేదులేండి, మనకైతే దీనికి రాలేదు, బాగుంది. సో ఇది ఫ్రై సూపర్ ఉంటుందన్నమాట.
ఇంకొక బెనిఫిట్ ఏం తెలుసా, మన ఈ ఆవకూరతో ఇంకొక బెనిఫిట్ ఏం తెలుసా, ఏ మొక్కలో అయితే మనము దీన్ని వేస్తామో ఆ మొక్క యొక్క గ్రోత్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఎందుకు అంటే దీంట్లో ఉన్న ఏదైనా కానీ దీంట్లో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఈ మొక్కకి అందుతుందన్నమాట. ఎగ్జాంపుల్ మీరు ఈ మొక్కను చూడండి, ఇది వేసేటప్పుడు ఈ మొక్క ఎలా ఉండిందో మీకు తెలుసు. ఆ క్లిప్ ఉంటే నేను పెడతాను. సో ఎలా ఉండిందో మీకు తెలుసు. ఇప్పుడు చూసారా, ఫుల్గా మొగ్గలు, చెట్టు మొత్తం మొగ్గలు, తర్వాత చిగుర్లు అంతా చూడండి. సో ఇది బెనిఫిట్ అనమాట మనకు. ఈ ఆకుకూర వేసామంటే ఏ మొక్కలోనా వేయండి, ఏ పాట్లోనా వేయండి, అందులో ఉన్న మొక్కకి బాగా బెనిఫిట్ వస్తుందన్నమాట. సో కాబట్టి అది అనమాట ఈరోజు వీడియో అయితే. సో ఇప్పుడే కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. See you in the next video. Bye.